నా పేరు రాములు, మా తండ్రి పేరు జంగయ్య, మాది మాదారం గ్రామము, ఉరుకొండ మండలము, నాగర్ కర్నూలు జిల్లా. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9951099027. నేను 20-25 ఏళ్ళకెళ్ళి వ్యవసాయం చేస్తున్నా. ఎప్పుడు కూడా ఇంత మంచి సీడు సావా 7501 నాకు నేను కలగుర్తికి వెళ్ళినా, కలగుర్తికి పోయినా, విత్తనాల కానీ కలగుర్తికి పోయినా. పోతే ఒక ఆయన చెప్పిండు నాకు ఇట్లా ఈ సీడు పెట్టమని చెప్పిండు. చెప్తే పెట్టినా మంచిగా ఇన్నేళ్ల సంధి పెట్టిన సీడు కానీ ఈ దానంతా మంచిగా నాకు అనిపించలే. కాకపోతే నాటినప్పుడు కొద్దిగా దగ్గర దగ్గర నాటమని చెప్పారు, దగ్గర దగ్గర నాటినాము. కానీ మంచిగా ఉంది సీడు ఇప్పుడైతే మంచిగా. నా చేనులోనే ఉండి చెప్తున్నా నేను, నాదే చేను ఇది, మంచిగా ఉంది. ఒక 3, 4, 3.5 ఎకరాలు నాటాను నేను, మంచిగా ఉంది. ఇప్పుడు ఏంది ఇంకొక 5-6 ఎకరాలు నాటుతా నేను, ఇదే సీడు నాటుతా నేను. మంచిగా ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇంట్లో పనిచేసే ఆయన ఒక ఆయన నాకు ఎంప్లాయీస్ ఆయన కలిసి నాకు చెప్పడం జరిగింది. చెప్పినందుకే నేను ఈ సీడు తెచ్చి పెట్టినా, చూద్దామని పెట్టినా. ఎన్నో సీడ్లు పెట్టినా, ఎన్నో రకాల సీడ్లు పెట్టినా నేను. పెట్టినా నాకు ఎంత మంచిగా అనిపించలే. ఇది మంచిగా పిలకలు కానీ ఒక్క కర్ర నాటినాం, దాదాపు ఒక 20-25 నుంచి పిలకలు వచ్చినాయి దీంట్లకు. తెగులు కానీ కూడా అంత లేదు, తెగులు లేదు. ఒకసారి కలుపు మందు కొట్టినా ఫస్ట్, తర్వాత ఒక్కసారి తెగులు మందు కొట్టినా. మాడంగిడంగా డోన్తో కొట్టేసిన, పెద్దగా మేము పంపేసుకొని ఏం కొట్టలేదు దీనికి. మంచిగా నీట్గా ఉంది చేను. ఒడ్లు కూడా గంట మన ఎన్ను కూడా మంచిగా ఉంది, ఎన్ను కూడా మంచిగా ఉంది. ఒక్కొక్క దానికి 300 నుంచి చిల్లరనే ఉంటాయి, 300 చిల్లర ఉంటాయి వడ్లు. మంచిగా గట్టిగా ఉన్నాయి. మొదటికెల్లా వడ్లు గట్టిగా ఉన్నాయి. కొన్ని సీడ్లకి ఏమవుతాయంటే మొదట వడ్లు కొన్ని తాళ్ళు ఉంటాయి, ఇవి అట్లా లేదు, మంచిగా ఉన్నాయి, నీట్గా ఉంది. ఇట్లా ఇట్లా ఇంకా 10 మంది రైతులు కూడా పెట్టవచ్చు, దీన్ని పెట్టాల్సిందే. మంచిగా ఉంది సీడ్ ఇది, నాకైతే నచ్చింది సీడు, దీన్ని పెట్టాలి ఖచ్చితంగా. కర్ర కూడా దొడ్డు దొడ్డుగా ఉంది మంచిగా, వడ్లు కూడా మంచిగా దొడ్డుగా ఉన్నాయి. ఎక్కడ అయినా అని ఏడకైనా అని దీంట్లో ఇట్లా 1010 కంటే నీట్గా కనబడుతున్నాయి వడ్లు. ఇంతకుముందు 1010 ఉండే ఇట్లే, కానీ దానికంటే నీట్గా ఉన్నాయి వడ్లు, ఇవి మంచిగా ఉన్నాయి. సావా 7501 సీడ్ మంచిగా ఉంది ఇది. ఊస కానీ పోలేదు, ఊస కూడా పోలేదు. ఎప్పుడు చూసినా చేను పచ్చదనంగా ఉంది, మంచిగా నీట్గా ఉంది. ఎప్పుడు వచ్చినా చేనులోకి వెళ్ళి బయటికి వెళ్ళబుద్ధి అయితే లేదు, మంచిగా నీట్గా, ఎంత నీట్గా. ఇప్పుడు వానలు వచ్చినా అని గాలులు వచ్చినా కానీ కింద పడలేదు ఇంతవరకు, అది చేను పడలేదు. అయింది చేను అయింది ఆల్రెడీ, ఇంకో చేను అయినాయి, వడ్లు అయినాయి, కోసేది ఇంకా ఇంకొక 4 రోజుల చేను కోసేది ఇది, కానీ కింద పడలేదు. నిన్న మొన్న దాదాపు తక్కువ వానలు పడలేదు, గాలు మస్తు వచ్చినా కింద పడలేదు, చేను కింద పడలేదు, నీట్గా ఉంది మంచిగా. ఇప్పుడు ఒక 5 ఎకరాలు పెట్టినా ఇది నేను. ఇది ఇంకా వచ్చేసారి మళ్ళీ ఇప్పుడు నాటే వానాకాలం సీడ్, నా వానాకాలం సీజన్ నాటుతామా, అప్పుడు ఇంకొక 10 ఎకరాలు నాటితే ఇదే సీడు సేమ్. నా పక్కన ఉన్న రైతులు కూడా 10 మందికి నాటిపిస్తాను. ఇది మంచిగా అనిపిస్తుంది, రైతులు కూడా మంచిగా అది ఉంది, మంచిగా ఉంది, ఇది మంచిగా అనిపిస్తుంది నాకైతే, నాటేస్తా. Savannah seeds Sava 7501 వరి విత్తనాలు అందించినందుకు ధన్యవాదములు.